నాకు వచ్చే కస్టమర్లు అందరూ ఒకేలా ఉన్నారండి అసలు. అందుకనే ఇట్లా స్టిచ్చింగ్ చేయాలన్నా సరే చిరాకు వచ్చేస్తుంది. అసలు ఏమైందంటే మనం డబ్బులు అడిగితే డ్రెస్ పాడైపోతుంది, లేకపోతే డ్రెస్సులన్నీ కుట్లు ఊడిపోతాయి. డ్రెస్సులు మనం డబ్బులు అడగకపోయామనుకో అవి ఎన్ని నెలలైనా సరే, ఎన్ని సంవత్సరాలైనా సరే బాగా నీట్గా ఉంటాయి అన్నమాట. ఒక ఆవిడ ఇలానే, అసలు ఆవిడ ముక్కు మొహం కూడా తెలియదు, వేరే ఆవిడ ద్వారా అయితే ఆమె వచ్చింది. పెళ్ళుందమ్మా అర్జెంటుగా కావాలి అంటే నేను శారీసు, డ్రెస్సులు, నైటీసు అన్నీ కుట్లు లాగి ఇచ్చాను. మ్యారేజ్ అయిపోయింది, సగం డబ్బులు ఇచ్చింది, ఇంకా సగం ఇవ్వాలి. ఒక నాలుగు నెలల తర్వాత వచ్చింది. వచ్చి డ్రెస్సులు కుట్టా అంటే వేరే డ్రెస్సులు సైజ్ చేయమని అయితే ఇచ్చింది వాళ్ళ పాపకి. అవి పెద్ద డ్రెస్సులు, ఆమె ఏమో సన్నగా చిన్నగా ఉంటుందన్నమాట పాప అయితే. ఖాళీగా ఉన్నప్పుడు పాపను తీసుకొని రండి, నేను దగ్గరుండి మళ్ళీ వాటిని కట్ చేసి కుట్టాలి కదా, నాకు డబుల్ పని అవుతుంది, నేను ఖాళీగా ఉన్నప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు కుడతానని అయితే చెప్పాను. ఆవిడ కూడా సరే అని వెళ్ళిపోయింది. నాలుగు నెలల తర్వాత వచ్చి డ్రెస్సులు అయితే కుట్టావని అడిగింది. నేనైతే పాపను తీసుకొని రమ్మన్నాను, మీరు రాలేదు కదా, నేను అందుకని కుట్టలేదు అంటే, సరే ఇచ్చేసేయమ్మా, నేను వేరే చోట కుట్టించుకుంటానని చెప్పింది. సర్లే అంటే మరి మీరు మాకు డబ్బులు ఇవ్వాలి కదా అంటే, నువ్వు కుట్టిన డ్రెస్సులన్నీ కు కుట్లు అయితే ఊడిపోయినాయి, పిగిలిపోయినాయి, నేను డబ్బులు ఇవ్వను, వాటిని మళ్ళీ వేరే చోట నేను డబ్బులు ఇచ్చి అయితే కుట్లు వేయించుకోవాలి కదా, నేను ఇవ్వనని చెప్పింది. సో నాలుగు నెలలకు ముందు నేను డబ్బులు అడగలేదు. డబ్బులు అడగనప్పుడు అయితే డ్రెస్సులు బాగానే ఉన్నాయి, బాగానే వేసుకున్నారు. నేను డబ్బులు ఎప్పుడైతే అడిగానో అప్పుడు డ్రెస్సులు పాడైపోతాయి అన్నమాట. నేను ఇదివరకు కూడా ఒక వీడియో చెప్పాను కదా, ఒక వీడియోలో అయితే డబ్బులు అడిగితే మీ డ్రెస్సులు పాడైపోయింది, బాగాలేదు, నువ్వు బాగా కుట్టలేదు అని అయితే చెప్పారని. సో ఈవిడ కూడా అలానే ఉంది. చాలామంది ఇలానేనండి, డబ్బులు అడగపోతే బాగానే ఉంటున్నారు, డబ్బులు మనం ఎప్పుడైతే అడుగుతున్నామో అప్పుడైతే డ్రెస్సులు బాగాలేదు, కుట్లు ఊడిపోతున్నాయి అని అయితే అంటున్నారు. మరి మీకు కూడా ఇలాంటి వాళ్ళే తగులుతున్నారా, నాకేనా?